Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం సండే కదా, అలా బయటకు వెళ్ళొద్దామా, అలా భువనగిరి వెళ్ళొద్దాం, అక్కడ ఉన్న స్వర్ణగిరి టెంపుల్ విజిట్ చేద్దాం పదండి. టెంపుల్ అయితే సేమ్ టు సేమ్ తిరుపతిలో ఎలా ఉందో అలానే ఉంది. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఎంత పెద్ద టెంపుల్ అదిగోండి, సహస్రదీపాలంకరణ జరిగే ప్లేస్. ఆ టెంపుల్ చుట్టుపక్కల అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది కోనేరు అండ్ పెద్ద గంట. ఇక్కడ ఏదన్నా కోరిక కోరుకొని ఆ గంట కొడితే కోరిక నెరవేరుతుందంట. చూడండి వ్యూ ఎంత బాగుందో. అండ్ స్వర్ణగిరి ఆర్చి అన్నమాట. మనం తిరుపతిలో నడిచి వెళ్తాం కదా కాలినడకన, అలానే ఇక్కడ నడవడానికి కూడా ప్లేస్ ఉంది. అండ్ ఆ నడిచేటప్పుడు తిరిగేటప్పుడు.